అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. మనకి మాఘమాసంలో వచ్చే నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు లేదా రాజశ్యామల నవరాత్రులు అని పిలుచుకుంటున్నాం. ఉపాసనాపరంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రాజశ్యామలాదేవిని తప్పకుండా కొలుస్తారు. ఎందుకు కొలుస్తారు అంటే నిజం అన్నది మనకు అర్థం అవ్వాలి అంటే తప్పకుండా కొలవాల్సిన తల్లి పేరేంటిట అంటే రాజశ్యామలాదేవి. ఎందుకు నిజం తెలియాలి అని అనుకుంటున్నాము అని అంటే మన లోపల బోల్డ్ అని అట్రాక్షన్స్, దాన్ని ఏమంటారంటే మోహము అన్నది ఏమవుతుంది అంటే మన గుండెల్లోకి వస్తుందిట. ఎందుకంటే శ్యామ ఎక్కడుంది అని పిలిచినప్పుడు అనాహతాబ్జ నిలయ శ్యామాబ వదనద్వయ, రెండు ముఖాలతో మన హృదయ చక్రంలో హార్ట్ చక్రంలో ఉండి ఆవిడ చేస్తున్న పని ఏంటి అంటే మోహం ఏదైతే ఉందో ఆ మోహం మన లోపలికి రాగానే దాన్ని ఆవిడ తీసేసి మనకి నిజమైన ప్రేమ అంటే ఏంటో తెలియజేస్తుందిట. ఈ నిజమైన ప్రేమ తెలియజేస్తుంది కాబట్టి ఇక్కడ మనం ఇంకొంచెం కనుక ఆవిడతో సాధన చేస్తే మన లోపల విష్ణు గ్రంథి అన్న గ్రంథిని విభేదన చేసి విష్ణు ఏదైతే మాయనిస్తున్నాడో అంటే ఏంటంటే మనం ఎప్పుడూ ఆకర్షణని నిజం అనుకుంటాం, నిజాన్ని అసలు మనకు అది నిజమని కూడా తెలియదుట. ఎందుకంటే నిజం ఎప్పుడు ఎలా ఉంటుందంటే కొంచెం కఠినంగా ఉంటుందిట. దానికి ఎగ్జాంపుల్ ఏమీ లేదు. ఒక రాయి ఉందనుకోండి, ఆ రాయిని అందరూ సుత్తితో కొట్టుతున్నారు. ఒక శిల్పి వచ్చి సుత్తితో కొట్టినప్పుడు ఏమనిపిస్తుంది, చూడు పక్కనున్న రాళ్ళన్నీ ఎంతో అదృష్టవంతురాలు, ఈ రాయి మాత్రం చాలా దురదృష్టవంతురాలు, అందుకే దెబ్బలు తింటుంది అనిపిస్తుందిట. కానీ దాన్ని అందంగా ఒక శిల్పం కింద మలిచిన తర్వాత దానిలో కనుక దైవత్వాన్ని అంటే ఏంటి అంటే ప్రాణప్రతిష్ఠ చేసి ఒక విగ్రహం కింద పెట్టినప్పుడు దానికి ప్రతిరోజు పూజలు అందుతాయట. మరి చుట్టూ ఉన్న రాళ్ళు ఏంటి అంటే ఎప్పుడు ఏ కొబ్బరికాయ కొట్టడము లేకపోతే కాలుతో తన్నడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అంటే అర్థం ఏమిటి అంటే ఆకర్షణ ఎప్పుడుట వెంటనే ఏమనిపిస్తుందిట అంటే చాలా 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 అంటే అదృష్టం కింద అనిపిస్తుందిట. కానీ ఎప్పుడైనా సరే నిజం ఎప్పుడు ఏమనిపిస్తుందిట చాలా లేటుగా దానివల్ల వచ్చే ఫలితం అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, సుత్తితో దెబ్బలు 2, 3, 4, 5, 6 నెలలు తింటుందేమో ఈ రాయి. కానీ ఆ 6 నెలల తర్వాత దానికి వచ్చిన దైవత్వానికి ప్రతిరోజు ఎన్ని సంవత్సరాలు పూజలు అందుకుంటుంది అన్నదానికి ఒక లిమిట్ లేదు. ఎందుకంటే 1000 అయినా అవ్వచ్చు, కోటైనా అవ్వచ్చు, ఆ రాయి అలా పూజలు అందుకుంటూనే ఉంటుందిట. కానీ ఈ రాయి చూడండి, ఆకర్షణకు లోనైన రాయి ఏమవుతుంది అంటే ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటుంది ఇటు తెలియకుండా. అంటే ఏంటంటే జీవితం అంతా కష్టపడడం కావాలా, కొన్ని రోజులు కష్టపడి హ్యాపీగా ఉండడం కావాలా? అంటే ఏంటి అంటే ఇక్కడ కష్టం కింద అనిపించినా దీనివల్ల వచ్చే ఫలితం చాలా పెద్దది. ఆ నిజాన్ని మనం అర్థం చేసుకునేటట్టు చేసి, దానికి తోడు ఏంటి అంటే ఎప్పుడైనా నిజం వైపు వెళ్ళాలి అంటే చాలా చాలా అవసరమైంది ఏంటంటే శారీరక శ్రమ. శరీరాన్ని శ్రమ పెట్టకుండా శుభ్రంగా పడుకుని పనులన్నీ అవ్వాలి అంటే అవుతాయా? అవ్వవు. కాబట్టి ఆ నిజాన్ని మనకి తెలియచేస్తుంది రాజశ్యామల అమ్మవారు. ఎప్పుడైతే అది అర్థమైందో గాల్లా తేలుతూ మనం చేస్తున్న పనిని ఆనందంగా చేసుకుంటూ మనం ఎంత బాగా ముందుకు వెళ్ళొచ్చు అంటే మన లైఫ్లో ఎన్ని విజయాలు సాధించవచ్చు, మనం పుట్టిన దానికి పరమార్థం ఏమిటి అన్న విషయాన్ని మనం అర్థం చేసుకునే స్థితిని ఎవరైతే ఇస్తారో ఆవిడ పేరే రాజశ్యామల. కాబట్టి ఈ 9 రాత్రులు ఏదైతే ఉందో నవరాత్రులు ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఈ 9 రాత్రుల్లో మనం ఆవిడ యొక్క పూజ ఏదైతే ఉందో ఆ 9 రాత్రులు అంటే రాత్రి అని ఎందుకంటారంటే చక్కగా ఆ టైంలోనే ఎనర్జీ అన్నది బాగా ఎక్కువ పనిచేస్తుందిట. రోజంతా అంటే ఈ నవరాత్రులు ఆవిడ సాధన కనుక మనం చేయగలిగితే నవరంధ్రాల్లో పట్టిన తుప్పు వదిలిపోయి శుభ్రంగా మనం ఏంటంటే నిజం వైపు వెళ్తాం. ఎప్పుడైతే నిజం వైపు వెళ్ళామో అప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే ఈ సృష్టి అంతా చూడండి, చాలామంది ఇది చెడ్డది, ఇది మంచిది, ఇలాంటివన్నీ డిఫరెన్షియేషన్స్ ఉన్నాయి. అవన్నీ పోయి ఈ సృష్టిలో అమ్మ సృష్టించిన ప్రతిదీ మంచిదే, ఏది కూడా చెడ్డది లేదు. కాబట్టి ఆ ఉన్న లోపం వల్ల ఎక్కడ అంటే నా యొక్క బుద్ధిలోనే అని అర్థం చేసుకునే స్థితి ఏదైతే వచ్చిందో దాని ద్వారా ఫస్ట్ మనల్ని మనం మార్చుకుని తర్వాత మన ప్రపంచం మొత్తాన్ని అందంగా తయారు చేసుకునే ఆత్మ శుద్ధి ఏదైతే ఉందో అది చేసే దేవతే రాజశ్యామల. అందుకని ఈ నవరాత్రులు అందరూ బాగా చేసుకుని చక్కగా ఆవిడ యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి అని కోరుకుంటూ, దీనిలో భాగంగానే మనం కామాఖ్య అమృత మిషన్ తరఫున, కామాఖ్య అమృత శోధన తరఫున మనం చేస్తున్న పని ఏంటి అని అంటే దీక్ష అని.